హలో మాలా చెలో భీమా కోరేగావ్ శౌర్య దివాస్ యొక్క కరపత్రాలకు తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య చేతుల మీదుగా ఆవిష్కరించారు. తెలంగాణ మాల మహానాడు ముఖ్య నాయకుల సమావేశం స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాభవన్లో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహయ్య హాజరై మాట్లాడారు. పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటిన ఇరవై ఎనిమిది వేల మంది పీసీఏ బ్రాహ్మణులపై ఐదు వందల మంది మహర్వీరులు రెండు వందల కిలోమీటర్ల కాలినడకన నడిచి వెళ్లి కనీసం తిండి లేకుండా విరోచితంగా పోరాటం చేసి పీష్య బ్రాహ్మణులపై విజయం సాధించారు. ఆ పోరాటంలో అమరులైన మహమీరులకు చిహ్నంగా అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం భీమా నది ఒడ్డు పక్కన భీమా కోరేగావ్లో మహర్ అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు జనవరి ఒకటిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సందర్శించి ఈ స్తూపం దళితుల ఆత్మగౌరవానికి ప్రతీక అన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం జనవరి ఒకటిన శౌర్య దివాస్గా జరుపుకుంటారన్నారు. దేశం నలుమూలల నుండి లక్షలాదిగా మహర్లు మాలలు భీమ్ కోరేగావ్ చేరుకున్న శౌర్య దివాస్గా జరుపుకుంటారన్నారు. తెలంగాణలో మాలలందరూ కూడా జనవరి ఒకటిన మాలల ఆత్మగౌరవానికి ప్రతీకైన మహరామవీరుల నివాళులర్పించి వారిని సాధించిన విజయాన్ని స్మరించుకుంటూ శౌర్య దివాస్ జరుపుకునేందుకు పెద్ద ఎత్తున భీమా కోరేగావ్ చేరుకుని శౌర్య దివాస్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాల కాటిపు కాపర్లు యాగరి సంఘ జాతీయ అధ్యక్షులు ఎత్తపు కేశవులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పంబాడ సుధాకర్, రాష్ట్ర కోఆర్డినేటర్ ఎనుపోతుల కరుణ, ఉపాధ్యక్షుడు ఎనుకొండ రామకృష్ణ, జాతీయ మాలల ఐక్యవేదిక ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు కంచెమి గోపాల్, ఉమ్మడి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కావడం రాఘవేందర్, వనపర్తి జిల్లా అధ్యక్షుడు మలకలపల్ల మద్దెలేటి, నాగర్ కర్నూలు జిల్లా కరుణార్ మధ్యల చంటి, వికారాబాద్ జిల్లా అధ్యక్షులు మాల వెంకటేశం, గద్వాల జిల్లా కరుణార్ మాదాస్ నాగేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి కాడం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మహర్ అమరవీరులకు నివాళులు అర్పిస్తూ దీన్ని ఒక విజయానికి కేతనంగా శౌర్య దివాస్గా, విజయ దివాస్గా ప్రతి సంవత్సరం జనవరి ఒకటిన జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఆనాడు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మొదటిసారి ఆ భీమా కోరేగాం యొక్క స్మారక స్తూపాన్ని సందర్శించి నివాళులర్పించి ఇది మహర్ల యొక్క విజయానికి చిహ్నం, మహర్ల యొక్క పోరాట పటిమకు యొక్క చిహ్నం, ఇది దళితుల యొక్క ఆత్మగౌరవానికి చిహ్నం అని ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రకటించారు. ఆనాటి నుండి నేటి వరకు ప్రతి సంవత్సరం దేశ నలుమూల నుండి లక్షలాదిగా మహర్లు, లక్షలాదిగా మాలలు తరలి వెళ్ళి ప్రతి సంవత్సరం ఆ అమరులైనటువంటి మాల మహర్ అమరవీరులకు నివాళులర్పించడం అనేది తప్ తూచా తప్పకుండా జరుగుతున్న అంశం. కాబట్టి మాలల యొక్క చరిత్రని మనం బయటికి తీసుకురావాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ విజయ్ దివాస్తో పాటు అంబేద్కర్ యొక్క చైత్యభూమి ఏదైతే పరినిర్వాణ్ దివాస్ డిసెంబర్ ఆరున ప్రతి సంవత్సరం కూడా మహారాష్ట్రలోని బాంబేలో ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పార్థివ దేహాన్ని కాల్చిండ్రో అక్కడ ప్రతి సంవత్సరం పరినిర్వాణ దివాస్ అని అంబేద్కర్ యొక్క వర్ధంతిని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అక్కడ కూడా మన చరిత్ర తెలవాలి. ఖచ్చితంగా లక్షలాదిగా కనీసం మనము ఈ రెండింటికి వెళ్తే మనకేందనేది నిజంగా ఇంతమంది మాలలం ఉన్నామా, ఇంతమంది మన చరిత్రను తెలుసుకుంటుండ్రా అనేది మనకు బహిర్గతమైంది. ఎటు పది కిలోమీటర్లు నీవు సరౌండింగ్ తీసుకుంటే కనీసం నువ్వు కాలినడకన అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా అవకాశం లేని విధంగా ఎటు పోతా ఉంటారు, ఎటు వస్తూ ఉంటారు. లక్షలాది మంది తెల్లాళ్ళు కనీసం ఒక దైవ దర్శనానికి నువ్వు తిరుపతికి వెళ్ళిన నలభై ఎనిమిది గంటలు పడుతుంది. అది చూసినాం. ఒక అంబేద్కర్ యొక్క సమాధిని దర్శించుకోవడానికి కూడా రెండు మూడు రోజులు పట్టినటువంటి సందర్భం, తమ్ముళ్ళు నలభై ఎనిమిది గంటలు నిలబడి లైన్లో నిలబడి దర్శించుకున్నటువంటి సందర్భం చూసినాం. అంటే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మహారాష్ట్రలో కానీ దేశ నలుమూలల నుంచి కానీ మనం అంద అందరూ కూడా వచ్చి అక్కడ అంబేద్కర్ నివాళులు అర్పిస్తుంటే నిజంగా మన నాయకుడు ఇంత గొప్ప నాయకుడా, మనం చెప్తే కనీసం పాఠాల్లో చదివినాం, నిజంగా చరిత్రాత్మకంగా ఇంత గొప్పగా ఉందా అనేది అక్కడికి వెళ్ళి సందర్శిస్తే మనకు అర్థమవుతుంది. నిజంగా అంబేద్కర్ యొక్క ఆలోచన మీద ఎంత అద్భుతంగా వాళ్ళు బయటికి తీసుకొచ్చి ఒక నిష్ఠతన, ఎవరు కూడా క్రమశిక్షణ, ఒక లైన్ అనేది కూడా ఇట్లా పక్కకి వెళ్ళి పోవడం కానీ లేకపోతే అడ్డదారిన వెళ్ళి పోవడం అనేది కూడా జరగదు. అంత క్రమశిక్షణతోన అంబేద్కర్ యొక్క సమాధిని, అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని అక్కడ సందర్శించుకొని నివాళులు అర్పిస్తూ ఉంటారు. అదేవిధంగా దీక్ష భూమిలో కూడా అంబేద్కర్ యొక్క ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దసరా రోజు విజయదశమి రోజు ఏదైతే బౌద్ధ ధమ్మం తీసుకున్నాడో అక్కడ కూడా లక్షలాదిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క దీక్ష భూమి, అక్కడ కూడా ఆయన అస్థికలు ఉంటాయి. అక్కడ మనమందరం కూడా అది ఒక ప్రోగ్రాం పెట్టుకొని, అంటే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం కూడా ఏ విధంగా ఉందంటే ఇక్కడ ఎందుకు అక్కడ మహారాష్ట్రలోని నాగ్పూర్ని ఎందుకు ఎంచుకున్నాడంటే అక్కడ నాగజాతి ఇల్లు ఉంటారు. అంటే నాగజాతి అనేది మహర్ల యొక్క మాలల యొక్క అస్తిత్వానికి, మాలల యొక్క చరిత్రకు అక్కడ నాగపూర్ అనేది నాంది కాబట్టి అక్కడ అయినా ఆడికెళ్ళే మొదలుపెట్టి బౌద్ధ ధర్మాన్ని, బౌద్ధ దీక్షను తీసుకోవడం జరిగింది. కాబట్టి మన చరిత్రలను మనం బయటికి తీసుకురావాలి, మన చరిత్రలను మనం వెలుగులోకి తీసుకురావాలి, మన చరిత్రని మనం అందరి కూడా నలుగురికి తెలియజేసే విధంగా మనం ముందుకెళ్ళినప్పుడే ఖచ్చితంగా మనం మనం తెలుసుకున్నప్పుడే, మన గత చరిత్రను తెలుసుకుంటేనే మన భవిష్యత్ అనేది నిర్మాణం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్ నిర్మాణం జరగాలంటే ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క చరిత్రని మనం తెలుసుకొని వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని బహిర్గతం చేసి వాళ్ళ యొక్క ఆలోచన విధానంతో మనం ముందుకెళ్తే తప్ప మన పోరాటాలను కానీ మనం చేసే ఏ కార్యక్రమం కానీ సక్సెస్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ శౌర్య దివాస్ అనేది మనమందరం కూడా జనవరి ఒకటి అంటే నూతన సంవత్సరం అని జరుపుకుంటాం. అది కాదు, మన చరిత్రను మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నూతన సంవత్సరం వస్తుంటుంది పోతుంటుంది, కానీ మన చరిత్రను మనం తెలుసుకోకుండా, మన చరిత్రను మనం మను మనుగడలోకి తీసుకురాకుండా మనం ముందుకెళ్తే మాత్రం మనం ఈ జాతికి ద్రోహులు చేసినామో ఉల్లమవుతాం. కాబట్టి ఖచ్చితంగా మన చరిత్రను బయటికి తీసుకొచ్చే విధంగా కనీసం జిల్లాలో ఒక పది మంది పోయినా కూడా ప్రతి జిల్లా నుంచి ఎందుకు ఈ పది మంది ఆడి వరకు పోయినరు అనేది ఒక చర్చ జరుగుతుంది. ఆ చర్చ ద్వారా పది మంది నుంచి ఇరవై మందికి, ఇరవై మంది నుంచి వంద మందికి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తప్పకుండా వచ్చే విధంగా కృషి చేయాలి. ఏదైతే శౌర్య దివాస్ ఉందో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా కృషి చేయాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ఉద్యమ జీవులను తెలియజేస్తూ, ఏదైతే ఇదే స్ఫూర్తితో ఇదే కలిసికట్టుగా మొన్న నాగర్కర్నూలు మీటింగ్ కానీ అదేవిధంగా హైదరాబాద్ మీటింగ్ కానీ మనం పెద్ద ఎత్తున సక్సెస్ చేసినాం. అంటే మనలోన మనం కల్ కనుక్కుంటే, మనం కలిసి ఉంటే ఏదైనా సాధిస్తామనేది ఇది నిదర్శనంగా నిలిచింది. కొన్ని పొరపాట్లు అయితే జరిగినాయి. ఏ కార్యక్రమం కానీ.
ప్రోగ్రాం గురించి ఈరోజు మాలల తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు మంత్రి నరసింహ గారు అన్నగారికి మరి ఇక్కడ ఇచ్చేసిన మాలమహానాడు నాయకులందరికీ ఉద్యమ జీవులు తెలియజేస్తూ, దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కొంతమంది వారి వరకు మాత్రమే శౌర్య దివాసు మాలలో కోరేగావ్ ప్రోగ్రాం ఉంటుంది, ప్రతి సంవత్సరం పోతున్నాం వస్తున్నాం అని తెలుస్తుంది. దాని ఉద్దేశం ప్రతి ఒక్క ఇక్కడ మాలలు ఈ పాంప్లెట్ చదివి ఇక్కడ నేను చెప్పేటి కూడా నాకు తెలిసినే చెప్తా. ఇవి విధి విధానాలు మన మాలల్లో మన ప్రాంత మాలల్లో అందరికీ తెలిసే విధంగా తెలియజేయాలి. ఏ విధంగా తెలియజేయాలంటే అప్పట్లో పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో మన మాలలు ఐదు వందల మంది పీషియా దేశంపై బ్రాహ్మణులపై ఇరవై ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది వేల మంది బ్రాహ్మణులపై యుద్ధం చేసి విజయం సాధించారు. ఆ విజయం విజయం వెనుక అప్పుడున్న భీమా నది ఒడ్డున యుద్ధం జరిగింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు రెండు వందల మంది, మన మాలలు ఐదు వందల మంది కలిసి యుద్ధం చేసి గెలిచారు. ఆ గెలిచిన సమయంలో ఒక పన్నెండు మంది అమరులయ్యారు మన మాలలు. అంటే అమరుల గుర్తుగా అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల ఇరవై ఏళ్ళ ఈ యొక్క ప్రోగ్రాంని ఏర్పాటు చేసి శౌర్య దివాస్ భీమ్ కోరేగావ్ అనే స్తూపాన్ని ఏర్పాటు చేసి ఆ స్తూపం పేరు మీద ఈ మన సాధించిన విజయాలు అప్పట్లో మన మాలలు అంటే మౌర్యులు, మౌర్యులు ఎవరిపైన ఆర్య ఆర్యుల పైన, వాళ్ళు ఎవరు ఫిషియా దేశం, ఇలాంటి చరిత్రలు మన వాళ్ళకు భవిష్యత్తులో మనం తెలియజేసే విధంగా తీసుకెళ్ళాలి. ప్రతి సంవత్సరం జనవరికి ఒకటి భీమ్ కోరేగావ్ దగ్గర ఒక ప్రోగ్రాం ఉంది, మనం వెళ్తున్నాం వస్తున్నాం అని ఇదే కోణంలో వెళ్తున్నాం తప్పితే ఇంతవరకు ఈ ఉద్దేశాన్ని బయటికి తెస్తున్నా అంటే మన మాలలకు చేతగానులు, మాలల సంఖ్య లేదు అని ఇప్పుడు తెలంగాణలో కానీ దేశంలో కానీ నూట నలభై కోట్ల జనాభాలో కూడా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం ఐదు ప్రాంతాలు, మాలల శాతం ఎంత, మాలలు ఎంత అని మన చిన్న చూపు చూస్తున్నారు. మన తెలంగాణలో కూడా మన మాలలు ఎంత అని చిన్న మనం ఏంది అంటే మన మౌర్య సామ్రాజ్యాన్ని మాలలకు ఉన్న చరిత్ర ఏంది తెలియజేయాలంటే ఈ భీమ్ కోరేగావ్ ప్రోగ్రాం ద్వారా ఇరవై పంతొమ్మిది ఇరవై ఏడులో ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఇప్పటివరకు కంటిన్యూ. కానీ మన మాల చరిత్ర బయటికి మనం తీసుకుపోతున్నాం. దీని ద్వారా ఇప్పటి నుంచైనా మన మాలలు అంతా ఐకమత్యంగా ఏర్పడి మన మాలలం అంటే ఇది మా మా సత్తా ఇది. ఐదు వందల మందిని కలిసి ఇరవై ఎనిమిది వేల మందిని మట్టు పెట్టిన చరిత్ర ఫిష్యా బ్రాహ్మణులని. అంటే మేము ఇంత బలవంతులము, మాది ఇంత గొప్ప చరిత్ర ఉంది, మేము అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం. మా మేము ఎంత అని మమ్మల్ని చిన్న చూపు చూస్తే ఖబర్దార్ అనే విధంగా మనం ఇప్పటి నుంచి మాల ఐకమత్యంగా ముందుకు పోయి మన మాలల చరిత్రను కాపాడుకుంటూ మాలల ఐకమత్యంగా ఉండి మనకు జరుగుతున్న అన్యాయాలు.